ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు గ్రహాల గోచార రీత్యా ఎలా ఉండబోతుందనే విషయాన్ని స్పెషల్గా ఎందుకు తెలుసుకున్నామంటే, నవంబర్ పదకొండున గురువు వక్రిస్తున్నాడు కర్కాటక రాశిలో. అలాగే కుజుడు నవంబర్ ఏడున స్తంభించబోతున్నాడు. అంటే ఏంటంటే ఒక ఆరు నెలల పాటు, ఆల్మోస్ట్ ఆరు ఏడు నెలల పాటు కుజుడు రవితో కలిసి కంబస్ట్ అయిపోతున్నాడు అనమాట. ఖచ్చితంగా ఈ ట్రైలర్ అనేది, అంటే ఈ గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది ధనుసు రాశి వారి మీద పదిహేనో తారీఖు నుంచి కూడా మొదలవబోతుంది. ఈ పదిహేను నుంచి ముప్పై వరకు గురువు యొక్క వక్రం, ఈ కుజుడు యొక్క స్తంభన, వీటితో కలిపి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాలతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు గ్రహాల గోచార రీత్యా మీకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్న విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ పదిహేను నుంచి ముప్పై వరకు మనం పరిశీలించినట్లయితే మీకు తృతీయంలో రాహు సంచారం జరుగుతుంది. వక్రించిన శని చతుర్థంలో ఉన్నాడు. అయితే నవంబర్ ఇరవైతో వక్రం కంప్లీట్ అయిపోతుంది.
అష్టమంలో వక్రించిన గురువు ఉన్నాడు, భాగ్యంలో కేతు ఉన్నాడు, అలాగే లాభంలో రవిశుక్రులు ఉన్నారు, పన్నెండో స్థానంలో కుజబుధులు ఉన్నారనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఈ నవంబర్ పదకొండున కర్కాటక రాశిలో గురువక్రం అనేది స్టార్ట్ అవుతుంది. కర్కాటక రాశిలో గురువక్రం స్టార్ట్ అవడం వలన ధనుసు రాశి వారికి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయా, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయా అంటే ఖచ్చితంగా ఇది గురుబలం ఉండి చాలా వరకు కంఫర్ట్గా ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది, గురుబలం లేకుండా పిచ్చి పిచ్చిగా తిరగడం చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి అనమాట. అయితే ఈ గురువు వక్రం ఎఫెక్ట్ ఎక్కువే ఉంటుందా, మిగతా గ్రహాల ఎఫెక్ట్ అంతా ఎక్కువ ఉండదా అంటే ఖచ్చితంగా మీరు జ్యోతిష శాస్త్రంలో ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అదేంటంటే గురువు సకల శుభాలు కలిగిస్తాడనమాట. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా, అవి ఎంత బాధ పెట్టినా మనకి శని మహాదశ కానీ, రాహు మహాదశ కానీ, కుజ మహాదశ కానీ, కేతు మహాదశ కానీ, వీటి అంతర్దశలు కానీ జరుగుతున్నా మనం వాటి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎలాగోలా జీవితంలో ముందుకు వెళ్తున్నామంటే కొంత భయం లేకుండా మన విల్ పవర్తో మనకున్న రకరకాల సోర్సులతో ముందుకు వెళ్తున్నామంటే ఏం జరిగినా పట్టించుకోగలకుండా ముందుకు వెళ్తున్నామంటే గురువే కారణం అనమాట. అలాంటి గురువు వక్రించినప్పుడు ఏమవుతుందంటే ఏ అయితే మన మీద ఎప్పుడు దాడి చేద్దామని రెడీగా ఉంటాయో ఈ పాపగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా పెరిగి మనకి ఇబ్బందులు పాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఈ వీడియో గురువక్రం కాదు కాబట్టి పదిహేను నుంచి ముప్పై వరకు కాబట్టి ఎక్కువగా ఈ పదిహేను నుంచి ముప్పై వరకు ఏంటంటే ఇప్పుడు వరకు మీకు తొమ్మిదిలో కేతు ఉన్నాడు, పర్వాలేదు, ఎందుకంటే గురుబలం ఉంది, గురువు బాగానే ఉన్నాడు కాబట్టి. మూడులో రాహు ఉన్నాడు, మూడులో రాహు బాగానే ఉంటాడు, ఇలా కొంతవరకు పర్వాలేదు పర్వాలేదు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే తొమ్మిదిలో కేతు యొక్క ప్రభావం పెరుగుతుంది. తొమ్మిదిలో కేతు ఉంటే ఏమవుతుందంటే మనం అంతా కూడా ఏదో మేనేజబుల్ అనమాట లైఫ్, భగవంతుడు ఆరాధన చేద్దాం అనుకుంటాం. అదే అది కూడా ఏంటంటే తృప్తిగా ఉండదన్నమాట. ఏదో చేస్తాం అంతే, ఏదో జరిగిద్ది అంతా కూడా ఏంటంటే ఒక భ్రమలోకి ఏదో తెలియని మన మనస్తత్వం అంతా మన మనసు అంతా కూడా ఏదో ఊహల్లో ఉండడం, రకరకాలుగా ఇంకెందుకులే, ఇంకా అయిపోయిన జీవితం, ఇంకా నాకేమి దేని మీద ఆశ లేదు, ఇంకా ఇలా వెళ్ళిపోతే చాలా లైఫ్, ఒక రకమైన నిర్లిప్తత అనమాట. ఆశపడి అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవడం, కొన్ని కొన్ని సీక్రెట్గా భయపడి చేయాల్సి రావడం, ఎవరికైనా తెలిస్తే తర్వాత ఏమవుతుందో అని కొంత ఆందోళన ఉండడం, ఇలా అనమాట. ముఖ్యంగా మనం చివరి దాకా వచ్చేసి బాగా ఆశపడతాం అనమాట. ఖచ్చితంగా మనకి ఈ పని అయిపోద్ది, ఖచ్చితంగా ఎవరన్నా డబ్బులు ఇవ్వాలి వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేస్తారు, ఖచ్చితంగా జాబ్ వచ్చేస్తుంది, నా మనకి లెటర్ వచ్చే జాబు కాల్ లెటర్ వచ్చేస్తుంది అని వెయిట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చివరి నిమిషంలో అలా పక్కకి వెళ్ళిపోతాయి అనమాట. ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోద్ది, ఇదేంటి ఇంత దగ్గరికి వచ్చేసింది, ఇంత దాకా అయిపోద్ది అనుకున్నాను, ఏదో రకంగా తప్పకుండా ఈ పనులు అయిపోతాయి అనుకున్నాను అనుకుంటే ఒక్కసారిగా మారిపోవడం అనేది ఈ కేతు తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల. అంటే గత కొంతకాలంగా కేతు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు, ఇప్పుడు ఏంటి ఇప్పుడే సడన్గా అంటే ఖచ్చితంగా అనమాట. మీకు మనం ఎప్పుడు పాపగ్రహాల దశలు అంతర్దశలు చెప్తాం. అవి ఏంటంటే రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, అలాగే శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, కుజుల్లో రాహు, రాహులో కుజుడు. ఈ దశలు అంతర్దశలు చాలా డేంజర్ అనమాట.
ఇవి వీటిలో ఇవి వచ్చినప్పటికీ కూడా ఏదో రకంగా ఇబ్బందులు పడుతూ ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా ఈ గురువక్రం వచ్చినప్పుడు ఏంటంటే ఈ దశల ప్రభావం అనేది బాగా ఎక్కువైపోతుంది అనమాట. అది ఎక్కువైపోయి ఏం చేస్తుందంటే భయం వేస్తుంది, అసలు ఏం జరిగింది ప్రతిదానికి టెన్షన్ అనమాట. పిల్లల విషయాలు కానివ్వండి, మన విషయాలు కానివ్వండి, తల్లిదండ్రుల విషయాలు కానివ్వండి, ఫైనాన్షియల్ ఏదో ఒక వాటిలో టెన్షన్స్ టెన్షన్ టెన్షన్గా ఉండడం, ముందు భయం వేసేయడం. ఇంతవరకు అంతా కూడా ఎవరికి దడవకుండా, ఎవరికి అసలు ఎవరి ముందు తలంచకుండా బతికిన వాళ్ళు కూడా ఈ టైంలో ఏంటంటే ఎక్కడ ప్రతి చోట తగ్గటం, ఏమీ చేయలేక మన చేతులు కట్టేసినట్టుగా పరిస్థితులు అన్నీ సరే ఒక్కసారిగా మనల్ని ఏదో గట్టిగా కట్టేసినట్టుగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన పాపగ్రహాల దశలు కానీ, లేకపోతే సహజంగా శని కుజ రాహుకేతుల దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు కానీ చాలా వరకు ఈ గురువక్రంలో జాగ్రత్తగా ఉండాలి. చాలా వరకు గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక ఎత్తు, ఇప్పుడు రాబోయే ప్రాబ్లమ్స్ అన్నీ ఒక ఎత్తు. మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళకంటే ఎవరికైతే ఎప్పుడు కూడా కంఫర్ట్నెస్ ఉండదు, ఇరవై నాలుగు గంటలు కూడా పని ఉంటుంది, డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా దీంతో సంబంధం లేదు, ఎప్పుడు ఫిజికల్ స్ట్రెయిన్ అనమాట. త్రీ ఫోర్ అవర్స్ జర్నీ, దాంతో ఏదో ఒక మా ఇబ్బందులు, ఫిజికల్ ఇబ్బందులు, ఎప్పుడు కూడా తిరగడమేనమాట. అన్ని పనులు ఇంట్లో వాళ్ళే చేయాలి, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ ఏం చేయలేరు. ప్రతి విషయం కూడా వాళ్ళే పట్టించుకోవాలి. అంటే ఎప్పుడు స్ట్రెయిన్ అయ్యే వాళ్ళకి అసలు కంఫర్ట్ లేదు, ఉద్యోగంలో కంఫర్ట్ లేదు, బిజినెస్లో కంఫర్ట్ లేదు, ఇంట్లో కంఫర్ట్ లేదు, ఇలా అనుకునే వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే గురువు అంటే కంఫర్ట్ అనమాట. ఇలాంటి వక్రంలో వాళ్ళకి గురువు వ్యక్తిగత జాతకంలో నీచిపట్టడం వలన ఈ టైంలో చాలా చక్కగా ఉంటుంది. ఎవరికైతే గురుబలం లేదు, నా గురుమాదశ జరుగుతుంది, సరిగ్గా జరగట్లేదు, గురువు నాకు స్ట్రాంగ్గా లేడు, నా లగ్నానికి ఒక్కారకుడు కాదు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ గురు వక్రంలో మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా అంటే వీళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. వీళ్ళు గురువక్రంలో పుట్టిన వాళ్ళు అనమాట. ఆ గురువక్రంలో పుట్టిన వాళ్ళని కాదు, గురువు నీచిపడ్డం అన్నట్టు. ఇప్పుడు కర్కాటక రాశిలో గురువు నీచిపట్టాడు అంటే ఏంటంటే కర్కాటక రాశిలో మామూలుగా గురువు ఉంటే చాలా ఉచ్చ పొందుతాడు, అలాంటి చోట వక్రం తిరగడం అంటే నీచిపడ్డం అనమాట. ఇలా అలా పుట్టిన వాళ్ళకి లేకపోతే వ్యక్తిగత జాతకంలో వేరే వేరే రవితో కంబస్ట్ అయిపోవడము, లేకపోతే వేరే రాహువుని యొక్క రాహుతో కేతువుతో కలిసి ఉండడము, రాహుతో కేతువుతో ఆస్పెక్ట్ ఉండడం, ఇలా గు రకరకాల కారణాల వల్ల గురువు నీచిపట్టిన వాళ్ళందరికీ కూడా ఈ టైంలో చాలా చక్కగా ఉంటుందన్నమాట. అయితే ఇక మిగతా గ్రహాల ప్రభావం ఈ పదిహేను రోజుల్లో ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. తృతీయంలో ఉన్న రాహు ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి మనం ఏదన్నా మాయ చేద్దాం అనుకుంటే అంటే ఏంటంటే చూడండి, ఇప్పుడు మీరు ఒక వన్ మంత్లో టెన్ కేజీస్ తగ్గిపోతారని యాడ్ ఇస్తారు. నిజంగా అక్కడికి వెళ్తే అది మన శరీర తత్వాన్ని బట్టి రకరకాలుగా మూడు నెలలు పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు అనమాట. ఇలా ఒక ఎగ్జాంపుల్ అనమాట ఇది. ఇలా ఇలా ఏదైతే మాయ చేసి అడ్వర్టైజింగ్ చేసి చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇది మీకు నచ్చినా నచ్చకపోయినా ఏంటంటే గురువక్రం టైంలో ఎక్కువగా అన్హెల్దీ రిలేషన్స్ అనేవి మంచి ఎండింగ్స్కి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరగడం, లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవడం, అదంతా కూడా గురువక్రంలో ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు అన్హెల్దీ అన్హెల్దీ రిలేషన్షిప్స్, ఎప్పటి నుంచో మనకి ఇలా జరగాలి అలా జరగాలని కోరుకుంటాం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఫైనాన్షియల్గా జరిగిందా అంటే ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కూడా కొంతవరకు తృతీయంలో రాహు ఉండడం వలన చాలా వరకు మనకి లాటరీ వచ్చేస్తుందనో, షేర్ మార్కెట్ వచ్చేస్తుందనో ఒకటని చెప్పలేను, కానీ కొంచెం అవి కూడా కష్టపడడం కాకుండా వేరే రకంగా కొన్ని కొన్ని రావడం అనేది కూడా తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఇక వ్యామోహాలు, అలవాట్లు, డ్రింకింగ్ హ్యాబిట్స్, రకరకాల హ్యాబిట్స్, ఈ చాటింగ్లు, ఒక అర్థం పర్థం లేని అస్తవ్యస్తంగా జీవితం ముందుకు వెళ్ళడం, ఇలాంటి పరిస్థితులు కూడా ఎక్కువగా గురువక్రంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ పదిహేను నుంచి ముప్పై వరకు కూడా ఈ ఇవన్నీ కూడా కొంతవరకు ట్రైలర్ లాగా కనపడే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ టైంలో మీరు గనక మీ రాశ్యాధిపతి గురువు యొక్క ధ్యాన శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది కానీ మూడు వందలు కానీ చేసుకుంటే చాలా వరకు ఇది తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకటి ఏంటంటే గురువక్రంలో దైవారాధనలు కూడా మనకు పెద్దగా బాగా బెనిఫిట్ అవుతుంది. ఈ ఈ జపాలు చేయడం వల్ల, దానాలు చేసుకోవడం వల్ల, దర్శనాలు చేసుకోవడం వల్ల మేలు జరుగుతుంది అనేది కూడా పెద్దగా ఉండదన్నమాట. ఏదో మన తృప్తి కోసం అలా చేసుకుంటూ అస్సలు వదలలేం కదా, భయపడకుండా గట్టిగా పరిస్థితులకి కొంచెం వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళడమే గురువక్రంలో మంచి రెమెడీ.